నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని సౌత్ మోపూర్ సెంటర్లో 5 కోట్ల రూపాయల నిధులతో ములుముడి తాటిపర్తి రోడ్డుకు శంకుస్థాపన చేసిన రూరల్ mla kotamreddy sridhar reddy మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అధ్వానపు రోడ్ల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ప్రత్యేకంగా మాట్లాడి ఈ రోడ్డుకు 5 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయించాని రూరల్ mla kotamreddy sridhar reddy అన్నారు. భవిష్యత్తులో అంతిమంగా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మంచి లక్ష్యంతో సాగే నియోజకవర్గంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఉంటుంది. ఈ నెల 22వ తేదీ నరసింహస్వామి పాదాల చెంత దేవరపాలెం గ్రామం నుంచి నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా నారా లోకేష్ ఆరోగ్య రక్ష వైద్య శిబిరం ఉంటుంది. ప్రజలందరూ సద్వినియోగం చేసుకోండి అని రూరల్ mla kotamreddy sridhar reddy తెలిపారు.
కందమూరు 8 కిలోమీటర్ల రోడ్డు అత్యంత అధ్వాన పరిస్థితుల్లో అనేక సంవత్సరాలుగా ప్రజలు నానా బాధలు పడుతున్నారు. ఈ యొక్క 8 కిలోమీటర్లు రోడ్డు కోసం, అదేవిధంగా దేవరపాలెం గ్రామంలో 200 మీటర్ల సిమెంట్ రోడ్డు కోసం 5 కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. దాన్ని ఈరోజు పనులు ప్రారంభించాం. రెండంటే 2 నెలల్లో ఈ యొక్క దేవరపాలెం కందమూరు 8 కిలోమీటర్ల రోడ్డుని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని చెప్పని కూడా మీ అందరి సహకారంతో మాట ఇస్తూ ఉన్నా. పూర్తిగా నాణ్యతా ప్రమాణాలతో ఈ యొక్క రోడ్డుని నిర్మాణం చేయడం జరుగుతుంది. కాంట్రాక్టర్ కూడా ఒక మంచి అనుభవమైన కాంట్రాక్టర్. ఈ యొక్క నెల్లూరు దగ్గర నుంచి గొల్లకందుకూరు దాకా 3 రోడ్ల కోసం గత ప్రభుత్వంలో ప్రయత్నం చేస్తే 2 రోడ్లు శాంక్షన్ అని నేనే వాటిని పూర్తి చేసి అందించాం. కానీ ఈ దేవరపాలెం కందమూరు రోడ్డు నిర్మాణం శాంక్షన్ కాల. ఆ తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత శాంక్షన్ అయినా కూడా ఈ రోడ్లు ప్రారంభం కాని పరిస్థితి. ఎందుకంటే నిధులు లేవు, కాంట్రాక్టర్లు పనులు చేస్తే డబ్బులు లేవు, బిల్లులు ఇచ్చే దిక్కు లేదు, కాంట్రాక్టర్లు ఎవరు కూడా ముందుకొచ్చే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క అధ్వానమైన రోడ్డు ఈ పక్క గ్రామాలు అనేక గ్రామాలకి ఇది ప్రధాన రోడ్డు. ఈ గ్రామాల్లో ప్రధాన రోడ్డు ఈ రోడ్డు కావాలి, అది లేకుండా ఉంటే రోజు ప్రజలు నానా బాధలు పడే పరిస్థితి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా మాట్లాడి, అధికారులతో కూడా ప్రత్యేకంగా మాట్లాడి, కాంట్రాక్టర్తో కూడా ప్రత్యేకంగా మాట్లాడి ఈ యొక్క 8 కిలోమీటర్లు రోడ్డు కోసం 5 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించి కాంట్రాక్టర్ చేత ఈరోజు పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. 2 నెలల్లో పూర్తి చేసి అందిస్తాం. ఇదే కాదు, రూరల్ నియోజకవర్గంలో ఇంకా ఈ ప్రాంతం గురించే చెప్పాలంటే సజ్జాపురం రోడ్డు ఉంది. ఆ సజ్జాపురం రోడ్డును కూడా అతి త్వరలోనే మరో 10-15 రోజుల్లో ఆ సజ్జాపురం రోడ్డును కూడా పనులు ప్రారంభిస్తామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో రోడ్లు ఉన్నాయి. ఏదైతే కొత్త కాలువ కోడూరుపాడు, అది కూడా మరో 5-6 రోజుల్లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఏదైతే నవలాకుల తోట రోడ్డు ఉంది, నారాయణరెడ్డిపేట నవలాకుల తోట, ఆ రోడ్డు కూడా ఒక 2 నెలల్లో ప్రారంభమవుతుంది. అన్నిటికీ మించి నెల్లూరు నగరంలో డీకేడబ్ల్యూ కళాశాల నుండి అటు డైకస్ రోడ్డు దాకా దాదాపు 5 కిలోమీటర్ల రోడ్డు అత్యంత అధ్వానంగా ఉండే పరిస్థితి. రోడ్డు హెచ్చు తగ్గులు మొత్తం, ఒక పక్క ఎత్తు మరో పక్క తగ్గు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వ నిర్వాహకాలు. దాన్ని సరిచేసేదానికి దానికోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. రేపు ఉదయం 10 గంటలకి ఆ శంకుస్థాపన కార్యక్రమం చేసి పొదలకూరు రోడ్డుని దాదాపుగా ఓ 80,000 మంది జనాభా ఉండే ప్రాంతంలో, 80,000 మంది జనాభా ఉండే ప్రాంతంలో రోజుకి వేలాది మంది ఆ దారిని వెళ్లే నెల్లూరు నగర ప్రధాన దారి డీకేడబ్ల్యూ కళాశాల ఆ యొక్క డైకస్ రోడ్డును కూడా రేపు ప్రారంభించి దాన్ని కూడా 3 నెలల్లో పూర్తి చేసి అందిస్తామని చెప్పిన మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా నిధులు అనేక చోట్ల కావాల్సిన అవసరం ఉంది. ఇంకా గ్రామాల్లో కొన్ని ప్రాంతాల్లో రోడ్లు, అదేవిధంగా కాలువలు నిర్మాణం కావాల్సి ఉంది. వాటన్నిటిని కూడా అతి త్వరలోనే నిధులు అంచెల వారీ కేటాయించి, ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విధానాలతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.